కాంగ్రెస్ మెడలు వంచుతాం, రైతు సమస్యలపై స్పందించకుంటే లక్షలాది మందితోని సచివాలయాన్ని ముట్టడిస్తామని చెప్తున్నటువంటి హరీష్ రావు. ఇవాళ సచివాలయాన్ని ముట్టడియడానికి, లక్షల మంది రైతులతోని సచివాలయాన్ని ముట్టడియడానికి గల కారణాలు ఏందయ్యా అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడమే. రైతులకు మాఫీ చేస్తానని చెప్పినటువంటి ఈ 2 లక్షల రుణమాఫీ చేయలేదు. ఇక రైతులు కౌలుదారులకు ఎకరాకి 15,000 ఇస్తామని చెప్పినటువంటి ఆ 15,000 రూపాయలు అది కూడా అందలేదు, అందులోనూ దగానే. ఇక వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పినారు, అది కూడా దగాపూరితంగానే ఉంది, అది కూడా చేయలేదు. ఇక క్వింటాలకు వరికి 500 రూపాయలు బోనస్ ప్రకటిస్తామని చెప్పినారు, దాంట్లో కూడా దగానే ఉన్నది. టోటల్గా చూసుకుంటే రైతుల విషయంలో పూర్తిగా టోటల్గా రైతుల విషయంలోనే అన్యాయం జరిగిపోయింది. వడగండ్ల వానకు రాలిపోయినటువంటి ఆ నేల రాలిపోయినటువంటి వరి చేనును చూసి కూడా కనీసం వాటికి ఎలాంటి నష్టపరిహారం ఇవ్వాలి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెప్పే వరకు కూడా స్పందించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రైతులు ఎక్కడెక్కడ చేన్లు ఏ రకంగా ఖరాబ్ అయిపోయినాయి, ఒక చేను దగ్గరికి పోయి అయినా వాళ్ళను పరామర్శించినటువంటి నాయకులు లేరు. ఇగో ఈ రకంగా ఉంది కాంగ్రెస్ పార్టీలో. ఇగో ఇక్కడ చూడురి, మాకు నీళ్ళు ఇవ్వరా, మా నీళ్ళు ఇస్తే ఊరుకోం, ఇక్కడ మాకు నీళ్ళు కావాలి అని వీళ్ళు రోడ్డెక్కి రాస్తారోకు చేస్తున్నారు. ఇగో మా నీళ్ళు ఇస్తే ఊరుకోమని వీళ్ళు అంటుండ్రు. ఇక వీళ్ళకు వీళ్ళకు తేడా ఏంటంటే ఇద్దరికి కావాల్సింది నీళ్ళే. ఇగో ఈ కొట్లాట జరగడానికి కారణం ఏందయ్యా అంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ఈ కొట్లాట. ఇంతకుముందు ఈ రకంగా నీళ్ళ కోసం ఫైట్ జరిగిందా? మాకు నీళ్ళు కావాలని వీళ్ళు, నీళ్ళు ఇస్తే ఊరుకోమని వీళ్ళు. ఇగో ఈ రకంగా ఉన్నది. ఇది వచ్చేసి దేవాదుల ద్వారా పంట పొలాలకు సాగునీరు అందించాలని జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని ఇక చిన్నరామచర్ల రైతులు సోమవారం ఇక మొండికుంట స్టేజి వద్ద నిరసనకు దిగారు. కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేయాలని, ఎండిపోయిన పంటలకు పరిహారం అందించాలని నినాదాలు చేశారు. రైతు సంఘం నాయకుడు ఇక కొత్తపల్లి బాలనరసయ్య నేతృత్వంలో ఈ ఆందోళన జరిగింది. 2 లక్షల రుణమాఫీ చేయాలని, ఇంకొకటి మాకు నీళ్లు కావాలని, ఈ రెండు నినాదాలతోనే మేము రోడ్డు ఎక్కినాం. ఇవాళ ధర్నాలు రాస్తారోకులు చేస్తున్నామంటే ఎవరి కోసం చేస్తున్నారు మీరు? ఈ ధర్నాలు రాస్తారోకులు ఎవరి కోసం చేస్తున్నారు మీరు? మీ రాస్తారోకులు మీ ధర్నాలు మీ ఇంటి ముందులో చేసుకోండి, కానీ రోడ్డెక్కి చేసినంత మాత్రాన రేవంత్ రెడ్డి దిగొచ్చి మీకేదో న్యాయం చేస్తాడని అసలు అనుకోకండి. ఆ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి అసలు లీస్టే తీసుకోలేదంట. ఎంతమంది రైతులు ఉన్నారు, రుణాలు తీసుకున్న రైతులు ఎంతమంది ఉన్నారని ఆ లీస్టు కూడా తీసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ ఈ రకంగా నత్తనడకన నడుస్తుంది. ఇక రైతులు ఏ విధంగా బొబ్బకెత్తుకోవాలి, బొంబైలు ఎత్తాలి, రైతుల సమస్యలు ఎవరు నెరవేర్చాలి? కేసీఆర్ మాట్లాడదామంటే మాట్లాడలేనటువంటి పరిస్థితులు ఎదురుపడ్డాయి ఇవాళ. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను తీసుకుపోయి లిక్కర్ స్కామ్లో ఢిల్లీలో కూర్చుండబెట్టిరు. ఇది రేవంత్ రెడ్డికి చాలా సంతోషకరమైనటువంటి వార్త ఇది. రాష్ట్ర ప్రజలను పట్టించుకునే పాపాన బోడు కానీ ఎంపీ టికెట్లు ఎవరికి ఇవ్వాలి, ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి ప్రచారం చేయాలి, ఇకపోతే ఇంకెక్కడన్నా రాష్ట్రంలో నాకు ఆ ప్రచారానికి ఛాన్స్ ఇస్తే ఆడికి పోయి ప్రచారం చేస్తాడట. గీడ ప్రజల గోస పట్టించుకునే పాపం పోలేదు కానీ ప్రచారం చేయడానికి సిద్ధమవుతుండు. ఇక శ్రీరామ్ సాగర్ వరద కాలువలో నిల్వ ఉన్నటువంటి నీటిని వేములవాడ నియోజకవర్గానికి ఇక విడుదల చేయడాన్ని రైతులు సోమవారం అడ్డుకున్నారు. ఇక రివర్స్ పంపింగ్ ద్వారా నీటిని ఎత్తిపోసుకోవాలని స్పష్టం చేశారు. తమ పంటలను ఎండబెట్టి కిందికి నీటిని తీసుకెళ్తామంటే ఊరుకోబోమని ఇరిగేషన్ అధికారులను హెచ్చరించారు. వాళ్ళ పంటలను ఎండబెట్టి నీళ్ళు ఇంకో దగ్గరికి మరలిస్తామంటే ఊరుకోమని ఇరిగేషన్ వాళ్ళ మీదకి కోపానికి పోయినారు. ఇరిగేషన్ వాళ్ళ మీదకే పోయిండ్రు మొత్తం మీద రైతులు. ఇక మండిపాటు పడ్డారు, మండిపడ్డారు. ఇక వాళ్ళ కోపాలు వస్తాయిలే. పెట్టుబడులు పెట్టి పంట పండించుకొని మస్తుగా డబ్బులు సంపాదించుకుందాం అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి రైతులు ఆ మాత్రం కోపం రావడం కామనే అది. కోపం కాదు, ఇంకేమన్నా అంటే చేతుల ప్రవాహం కూడా చూపించే అవసరం కూడా ఏర్పడుతుంది కొన్ని టైంలో. వాళ్ళ ఆవేదన ఆ విధంగా ఉంటుంది అట్లా. ఇక రాష్ట్రంలో ఇది ఇట్లా ఉంటే రైతులకు రుణాలు కట్టలేదని లీగల్ నోటీసులు పంపించారు బ్యాంకర్లు. దీనికి కారణం ఎవరే అంటే దీనికి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏదేమైనా తెలంగాణ రాష్ట్రంలో ఏ సమస్య అయినా అది ముఖ్యమంత్రి హోదాలోనే జరుగుతుంది. ఏదైనా దేనికైనా రాష్ట్రంలో దేనికైనా కారకుడు ముఖ్యమంత్రే, ఇంకా వేరేది లేదు. ఇక రాష్ట్రంలో రైతుల పరిస్థితి దారుణంగా ఉన్నదని, అకాల వర్షాలతో ఓవైపు రైతులు తీవ్రంగా నష్టపోతే మరోవైపు పంట రుణాలు చెల్లించాలంటూ ఇక బ్యాంకర్లు నోటీసులు పంపిస్తున్నారని బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులు పంట రుణాలు చెల్లించాల్సిన పని లేదని, తాము అండగా ఉండి ప్రభుత్వం మెడలు వంచుతామని పేర్కొన్నారు. ఇక వడగండ్ల వర్షాలతో ఓవైపు పంటలు నష్టపోతే మరోవైపు సాగునీరు, కరెంటు లేక కటకటాల పాలైపోతున్నారు. తాగడానికి నీళ్ళు లేవు కొన్ని చోట్ల, ఎండిపోతున్నటువంటి వాగులు, ఎండిపోతున్న పొలాలు, సాగునీళ్ళు లేవు.
మేడి మరి ఏది కొన్ని ప్రాజెక్టులు కూడా ఇప్పటికి పూర్తిగా ఎండిపోయినాయి. ఇక సీఎం గారు కాంగ్రెస్లో చేరికల మీద కాదు మీ దృష్టి పెట్టాల్సింది, సీఎం గారు కాంగ్రెస్లో చేరికల మీద కాదయా పెట్టాల్సింది, రైతుల కన్నీటి చారికల పైన దృష్టి పెట్టండి. ఇక నష్టపోయిన రైతుల వివరాలు సేకరించండి. ప్రకృతి వైపరీత్యాల సాయానికి ఎన్నికల కోడ్ అడ్డు కాదు. ప్రకృతి చేసినటువంటి అలజడికి, ప్రకృతి వల్ల నష్టపోయిన రైతులకి నష్టపరిహారం అందించడం అనేది ఎన్నికల కోడ్ అడ్డే కాదంట. రైతులు మీరు గుర్తుపెట్టుకోండి, ఎన్నికల కోడ్ అడ్డు కాదు. అలాంటి సమయంలో ఇవాళ ఎన్నికల కోడ్ ఉన్నదానికి ఇట్లా మీకు నష్టపరిహారం చెల్లించకపోయినా, మీకు నష్టం జరిగిన ప్రాంతానికి వచ్చి అధికారులు చూడకపోయినా ముమ్మాటికి అది కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యమే అని చెప్పుకోవచ్చు. ఇక ఇక్కడ చూసుకున్న ప్రకృతి వైపరీత్యాల సాయానికి ఎన్నికల కోడ్ అడ్డు కాదు. ఇది ఇట్లా ఉంటే ఇక రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది. ఒక్క హామీ అయినా నెరవేర్చారా? బ్యాంకర్లు రజాకార్లను తలపిస్తున్నారు. ఒకప్పుడు రజాకార్లు ఇండ్ల మీద పడి దోచుకునే వాళ్ళంట, అంటే రజాకార్లు వచ్చేవాళ్ళంట. మొత్తం మీద వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారం ఏదైనా ఉంటే తీసుకునే రకంగా తీసుకుందరట రజాకార్లు అప్పుడు. ఆ రకంగా ఇవాళ బ్యాంకర్లు ఇండ్ల మీద పడి అట్లా చేస్తున్నారు ఇప్పుడు. ఇక లీగల్ నోటీసులు పంపిస్తున్నారు. పంట రుణాలు ఎవరు చెల్లించవద్దు, పంట రుణాలు ఎవరు చెల్లించవద్దు. ఎకరాకి 25,000 పరిహారం చెల్లించాలి. నేటి నుంచి పంట పొలాల సందర్శన ఇక మాజీ మంత్రి హరీష్ రావు వెల్లడి. ఇవాళ నుండి పంట పొలాలను సందర్శించబోతున్నటువంటి హరీష్ రావు ఎక్కడ పొలాలు ఎండిపోయినాయి, ఎక్కడ వాతావరణ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎక్కడ పొలాలు ఖరాబ్ అయిపోయినాయి, మామిడి తోటలు కూడా కొన్ని మామిడి కాయలు కూడా రాలిపోయినటువంటి దుస్థితి. ఇవాళ ఈ పరిస్థితులలో మాజీ మంత్రి హరీష్ రావు మొత్తానికి ఇక సందర్శన చేయబోతున్నారు, చూడబోతున్నారు. పరిసర ప్రాంతాలలో అన్యాయం ఎక్కడెక్కడ జరిగింది, ఎక్కడెక్కడ పంట పొలాలకు నష్టం జరిగింది, ఆ నష్టాన్ని కళ్ళ ముందు కళ్ళతో చూడ్డానికి బయలుదేరుతున్నటువంటి మాజీ మంత్రి హరీష్ రావు ఇవాళ నుండి ప్రోగ్రామ్స్ పెట్టుకుందామనేటువంటి ఆలోచనలో ఉన్నాడంట మాజీ మంత్రి హరీష్ రావు. నేటి నుంచి పంట పొలాల సందర్శన. ఇగో ఈడ చూడు, ఇగో ధర్నాలు, మాకు నీళ్లు ఇవ్వరా, మా నీళ్ళు ఇస్తే ఊరుకోం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళను ఉతికేటట్టే ఉన్నారు, ఇక కొట్టుదట్టే ఉన్నారు. ఇక పాపం, ఇక కొట్టుడు ఒకటే పాపం. మీదికి పోవడం, తిట్టడం, వాళ్ళను అడ్డుకోవడం ఇలాంటివన్నీ జరిగినాయి. ఇక వాళ్ళ మీదికి పోయి వాళ్ళని కొట్టుడు ఒకటే పాపం అనుకోవాలి. ఇక అట్లా ఉన్నది కాంగ్రెస్ పరిపాలన, ఇలా గట్లున్నది. అటు చూసుకుంటే విద్యార్థుల బతుకులు కూడా ఆగమాగమే ఉన్నాయి. ఆ టెట్ పేపరు గతంలో 400 రూపాయలు ఉండేనంట. టెట్ పేపరు, టెట్ పరీక్ష రాయాలంటే ఫస్ట్ పేపర్ రాసినా సెకండ్ పేపర్ రాసినా 400 రూపాయలు తీసుకునే వాళ్ళంట. ఇవాళ ఫస్ట్ పేపర్ రాస్తే 1000 రూపాయలు, సెకండ్ పేపర్ రాస్తే 2000 రూపాయలు. ఈ రకంగా ప్రభుత్వం ఇట్లా చేస్తుంది.
ఇంకోవైపు మొన్నటికి మొన్న ఏదో మన విద్యార్థుల కోసం ఆ స్థలాన్ని కేటాయిస్తే ఇది వ్యవసాయ కాలేజ్ కోసం, వ్యవసాయ కళాశాల కోసం ఆ స్థలాన్ని కేటాయిస్తే దాంట్లో కోర్టు కట్టద్దు, హైకోర్టు కట్టకూడదంటే వాళ్ళ హైకోర్టును అక్కడ నిర్మించడానికి ప్రభుత్వం బేఖాతరు చేసి అక్కడనే నిర్మించడానికి మొత్తం మీద చెట్లు బీకియడం, ఆ పనులు కొనసాగిపోతున్నాయంట, పనులు చేస్తున్నారట. ఈ రకంగా ప్రతి దాంట్లో కూడా దాడులకు పాల్పడుతున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక ఎవరైనా ప్రశ్నిస్తే వారి మీద దాడులు చేయడం, పోలీసులతో దాడులు చేయించడం, కాంగ్రెస్ పార్టీ దగ్గర, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది గుండాలతోని దాడులు చేయించడం, ఇగో ఈ రకంగా ఇలాంటి దుష్పరిణామాలకు ఆసక్తి చూపుతున్నటువంటి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు ఎండగట్టే ప్రయత్నం చేయాలి. ఎట్టకేలకు లోక్సభ ఎన్నికల్లో మీరు ఏం చేస్తారో తెలియదు. ఆశించిన ఫలితంగా మీకు ఎలాంటి స్పందన ఈ 3 నెలల కాల వ్యవధిలో, 3 నెలల కాంగ్రెస్ పరిపాలనలో మీకు ఎలా అనిపించింది, దాన్ని ఆలోచించుకొని మీరు ఓట్లేసే విధంగా ఎవరికి వేయాలనేది ఓట్లు ఆలోచించుకొని వేయాలి. ఇప్పటికైనా మీరు తప్పిదం చేయకూడదు. గతంలో లోక్సభ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మీరు ఏ రకంగా ఓటేసినారో, ఏం ఊహించుకొని ఓటేసినారో తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం మీరు తప్పకుండా 10 సార్లు మీరు ఆలోచించుకొని, ఈ 3 నెలల పరిపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా పరిపాలించింది, ఇక ముందు ముందు ఏ రకంగా చేయబోతుంది అనేటువంటి ఆలోచనలు నెమరేసుకొని మీరు ఓట్లేయాలి ప్రజలారా.